వర్ణాంశాన్ని ఇస్తున్న వారు శ్రీ కలవకూరి రంగారావు గారు.
నా యొక్క వర్ణనాంశం, ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో కూడా మహిళ, ఒక స్త్రీ, పిల్లల నుండి పెద్దల వరకు, అటు తల్లిదండ్రులకు అత్తమామలకి సేవాధర్మాన్ని చేస్తూ ఇంకోవైపు ఉద్యోగ ధర్మాన్ని నెరవేరుస్తూ అలసి సొలసి విసిగి వేసారిపోయినటువంటి ఒక మహిళ యొక్క దైనందిన జీవితాన్ని మీకు నచ్చినటువంటి పద్యంలో చక్కగా వర్ణన చేయగలరని చెప్పేసి ఆశిస్తూ
గమత్ ఏంటంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళ గురించి అడుగుతారు, మగవాళ్ళు ఆడవాళ్ళ గురించి అడుగుతారు. మనమైనా మన గురించి అడగాల ఆలోచన మనకు లేదనుకుని ఇంత నిస్వార్థం ఏంటండి మనకి బొత్తిగాను.
అదే సార్, మగ మగవాళ్ళ గొప్పతనం అదే, మగవాళ్ళ
అబ్బా నిస్వార్థం.
కానీ
గొప్పతనం అదే.
గొప్పదనం అదే అంతే.
అది కాదు సార్, ప్రతినిత్యం ఇంట్లో చూస్తూ ఉన్నాం ఆడవాళ్ళు పడేటువంటి వేదనలు, బాధలు.
అవునవును, కాదంటలేదు.
అవి ఉగాది సందర్భంగా వారానికి ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం.
బాగుంది, చెప్పమ్మా, ఇంకా మీ ఇష్టం, చెలరేగిపో.
మీకు నచ్చినటువంటి పద్యం చక్కగా.
అదే అది
ఒక్కట తల్లి అయి సుతుల నొద్దిక తీర్చును ముద్దులొల్కగా, ఒక్కట భార్యయై మమతలొల్కగజేయును రాగసింధువై.
బాగుంది బాగుంది బాగుంది. రాగ సింధువు అంటే అనురాగ సముద్రం అన్నమాట. రెండవ వర్ణనాంశాన్ని ఇచ్చిన వారు కలవకూరి రంగారావు గారు.
కలవకూర రామారావు రంగ. ఒక్కట తల్లి అయి సుతుల ఒక్కట తల్లి అయి సుతుల ఒద్దిక తీర్చును ముద్దులొల్కుచున్ ముద్దులొల్కగా, ఒక్కట తల్లి అయి సుతుల ఒద్దిక తీర్చును ముద్దులొల్కగా, ఒక్కట భార్యయై మమతలొల్కగజేయును రాగసింధువై.
అది అలా బ్రహ్మాండంగా చెప్పారు.
ఇంతవరకు చెప్పండి.
నన్ను చెప్పిన రెండు పాదాలు అవి.
ఒక్కట చెల్లి అయి
ఒక్కడ చెల్లి అయి,
ఒక్కట చెల్లి అయి ఒక
స్త్రీ బహుముఖీనత అన్నమాట, స్త్రీ యొక్క బహుముఖీనత. ఒక్కడ చెల్లి అయి
ఒకట నుండును ఒకట నుండగా ఓర్పుకు మారు రూపమై, ఒక్కట చెల్లి అయినొకట నుండగా నోర్పుకు మారు రూపమై, ఒక్కరు లేరకో మగువ ఉల్లములుల్ల శిలంగ చేయగన్.
ఒక్కరు లేరుకో మగో ఉల్లము నుల్లసిలింగ చేయగన్.
ఒక్కరు అని వారు అడిగినది అదే అడిగారు.
అటు
వారి యొక్క దయనీయమైన స్థితి అంటే వారు అన్ని రకాలుగాను పాత్రలు నిర్వహిస్తున్నారు, కానీ తిరిగి వారు
సంతోషాన్ని పొందలేకపోతున్నారు.
పొందుతున్నారా?
అంటే స్త్రీ ఇన్ని రకాల పాత్ర ధరిస్తూ అందరినీ సంతోషపెడుతుంది, కానీ ఆ స్త్రీని మాత్రం సరిగ్గా సంతోషపెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అనే ప్రశ్నతో ఈ పద్యం పూర్తి.
పొందలే. ఒక్కరు లేరకో మగువ ఒక్కరు లేరకో మగువ నుల్లము నుల్ల శిలంగ చేయగన్, ఉల్లము నుల్ల శిలంగ చేయగన్ ఒక్కరు లేరకో.
ఉల్లసుల మగువ ఉల్లము నుల్ల శిలంగ చేయగన్. చాలా చేయగన్.
కలవకూరి రంగారావు గారు.
రోజు పాపం ఆడవాళ్ళ యొక్క దయనీయ స్థితి, అంటే వారికి సముచితమైన స్థానం దక్కుతుందా లేదా ఇంట్లో. ఒక్కట తల్లి అయి సుతుల నొద్దిక తీర్చును ముద్దులొల్కగా, ఒక్కట భార్యయై మమతలొల్కగ చేయును రాగ సింధువై, ఒక్కట చెల్లియై ఒకట నుండగ ఓర్పుకు మారు రూపమై, ఒక్కరు లేరకో మగువ ఉల్లము నుల్ల శిలంగ చేయగన్.
శభాష్ శభాష్.